హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు చాలా ట్రైన్స్ కనిపిస్తాయి. Don't miss, ఎందుకంటే ఇంతకు ముందు మీరు ఈ టైప్ వీడియో ఎక్కడ చూడలేదు కాబట్టి నేను చూపిస్తున్నాను కాబట్టి, ఓకేనా? చూడండి, మా ట్రైన్ అయితే ఆపేశారు. లింగంపల్లి ఎక్స్ప్రెస్ అండి, అది మధ్యలో ఉన్నది. అది ఒక పైన మెట్రో ట్రైన్. మీకు ఆఖరికి ఇందులో మీకు మెట్రో ట్రైన్స్ కూడా చూపిస్తున్నానండి. అదిగో మళ్ళీ ఇప్పుడు కదిలింది అదైతే కాకినాడ ఎక్స్ప్రెస్ అనమాట. అదైతే కాకినాడ ఎక్స్ప్రెస్ అనమాట. సూపర్ కదా, చాలా బాగుంది. అదిగో ముందుకు వస్తుందండి. మా ట్రైన్ ఆపేశారు ముందేమో, దానికంటే ముందు మాది వచ్చింది. ఇప్పుడు మాది ఆపేసి అది వెళ్తుంది. ఇది పొగ మంచును చూస్తున్న ట్రైన్స్లా ఉన్నాయి. మార్నింగ్ ఆల్రెడీ టైం కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అంటే కొంచెం ట్రాక్స్ డైరెక్ట్గా కనిపించక కొంచెం ఆపేయటం. అదిగోండి డ్రైవర్ గారు హాయ్ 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 చెప్పారండి ఆయన కూడాను. <laughs> పక్కన ఇంకో ట్రైన్ ఆగుంది. అదైతే మీకు శంకర్ సినిమాలో కలర్స్ వేసి ఉంటాయి కదా రైలు పెట్లు, అలా ఉంటాయి అనమాట. ఆ పెట్లు అయితే ఒక్కొక్క పెట్టు ఒక్కొక్క కలర్ అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను దగ్గరగాను. ఇది కాక ఇంకా మీకు ఇందులో మినిమం ఒక 15 ట్రైన్స్ వరకు కనిపిస్తాయి ఫ్రెండ్స్. అంటే ఎన్ని అనేది మీరు కామెంట్ పెట్టండి. 15 అని కాదు, తక్కువ అవ్వచ్చు ఎక్కువ అవ్వచ్చు. నేను అనేది క్యాజువల్గా చెప్పాను. మీకు ఎన్ని ట్రైన్స్ కనిపిస్తున్నాయి అనేది నాకైతే కామెంట్ రూపంలో పెట్టండి. చూడండి, వీడియో కూడా చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. అదిగో ఇంకొక ట్రైన్ అయితే మధ్యలోంచి వచ్చేస్తుంది లైట్ తోటి. అదిగో ట్రాక్ మీద కూడా ఒక అతను ట్రాక్ మ్యాన్ నడిచిస్తున్నాడు. నేనైతే ట్రైన్ దగ్గర దాకా వచ్చింది ఇందాక. ఇప్పుడు ట్రాక్ మ్యాన్ పక్కకు వెళ్తాడు కొంచెంసేపట్లో. ఓకేనా ఫ్రెండ్స్, మా how is my train encourage చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. లైక్ కొడుతున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి thank you అండి. ఇదిగోండి కొత్త కొత్త మోడల్స్ మీకు చూపించాలని ఆతృతతో ఎన్నో వీడియోలు చేస్తున్నాను. Thank you అండి. ఇప్పుడు అది మన సికింద్రాబాద్ స్టేషన్ అనమాట. సికింద్రాబాద్ స్టేషన్ మొత్తం మంచు కప్పేసింది అనమాట. దానివల్ల ట్రైన్స్ చాలా లేట్గా అయితే తిరుగుతున్నాయండి. మేము కూడా ఎప్పుడో ఇంకా ముందుకు 6:30 వెళ్ళాల్సిన బండి 8:30 అయిపోయింది. చాలాసేపు ఆపేస్తారు అనమాట, లేట్ చేసేస్తున్నారు. పక్కనే ఫ్లాట్స్ కనిపిస్తాయి, అవి కూడా చూపిస్తాను చూద్దరు కానీ. అది కొన్ని ట్రైన్ అయితే మధ్యలో నుంచి వచ్చేస్తుంది. అది అటు ఇటు అటు ఇటు ఎటు చూసినా ట్రైన్లే మన వీడియోలో. మరి మన ఛానలే how is my train కదండి, ఎటు చూసినా వీడియో ఈ ట్రైన్స్ ఉంటాయన్నమాట. అది ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ కూడా బాగున్నారా? Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోలేని వాళ్ళు చేసుకోండి, ఓకేనా? ఎంకరేజ్ చేయండి. ఇంకా మీకు చాలా వీడియోలు ఉన్నాయి, ఇందులో చూడని వారు చూడండి. చాలా కొత్త కొత్త వీడియోలు, వెరైటీ వీడియోలు నేను తీస్తూ ఉంటాను. అదిగో ఇప్పుడు మన శంకర్ గారి సినిమా ట్రైన్ టైప్ అయితే మీకు చూపిస్తాను మరి కాసేపట్లో. రంగురంగు పెట్లు, అదిగో ఎల్లో, నీలం, పసుపు, పచ్చ, Orange colour. మన ట్రైన్ అయితే బయలుదేరిందండి ఓయ్, ముందుకు కదులుతుందండి ఓయ్. ఈ డ్రైవర్ కూడా హాయ్ చెప్పమ్మా, అదిగో హాయ్ చెప్పాను నేనైతే. మీకు కనిపించింది కాబట్టి నేను చెప్పడం మీరు చూడలేదు అనుకుంటాను. <laughs> ఓకేనా? పట్టాలు చూడండి, పట్టాలు కూడా ఏదో శంకర్ సినిమాలో లాగా మొత్తం కలర్స్, స్తంభాల కలర్స్, పట్టాల కలర్స్, అన్నిటి కలర్స్ అయితే ఫుల్గా బాగా వేశారు. చూడటానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది అది ట్రైన్ అయితే. ఇంకా మరి కాసేపట్లో సికింద్రాబాద్ స్టేషన్కి అయితే మనం చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? మీరు మటుకు కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. నేను మీకు ఎన్ని ట్రైన్స్ చూపించాను అనేది మటుకు కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. ఓకేనా? Thank you. మా ఛానల్ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, చెయ్యని వారైతే చెయ్యండి, మర్చిపోవద్దు. అదిగో చూడండి, ఫ్లాట్స్ అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీరు సికింద్రాబాద్ స్టేషన్ ఎప్పుడైనా వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఉంటాయి ఇవి, చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే పెద్ద పెద్ద ఫ్లాట్స్ అండి అవి. ఇదేమో హౌరా ఎక్స్ప్రెస్ అంట, కానీ భలే ఉందబ్బా. ఏదో పెట్టి తర్వాత పెట్టి కలిపినట్టు. అదిగో వర్క్ అయితే చేస్తున్నారండి. అంటే ప్రతిరోజు కూడా చేస్తారు, అన్ని పెట్టెలు కూడా క్లీన్ చేస్తూ ఉంటారు స్టేషన్స్. అంటే ఇవే కాదు, ఇంకా పక్కన అలాగా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అందులో పెట్టి అయితే క్లీన్ చేస్తూ ఉంటారు ప్రతి పెట్టి కూడా అనమాట. ఓకేనా? Thank you, thank you all. మంచి వీడియో అయితే పెట్టాను అని ఒక ఆనందం కలిగింది నాకు ఈరోజు, ఎందుకంటే చాలా ట్రైన్స్ చూపించాను కాబట్టి. ఇంకా వస్తున్నాయి చూడండి, don't miss. Secunderabad స్టేషన్కి ఎంటర్ అయ్యాక మన వీడియో అయితే పూర్తయిపోతుంది కానీ మరి కాసేపట్లో. అదిగోండి టైమింగ్, ఇంకా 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 రావాలి. ఇంకా మీకు మెట్రో, ఇంకా మెట్రోస్ కూడా కనిపిస్తాయి. చూసారా, ఒక్క వీడియోలో ఇన్ని రకాలు. అదిగో అంటే వాళ్ళే నడుచుకుంటూ వెళ్తున్నారు, ఎందుకంటే మా ట్రైన్ అయితే ఆగింది కదా, ఇంకా ఎక్కువసేపు ఆపేసేవారు. ఇవాళ ఇంకా కొంచెం గమ్మునే తీసారంట. ఇంకా ఇదిగో పైన మెట్రో అయితే వెళ్తుంది అనమాట. మెట్రో ట్రైన్ అయితే పైనుంచి వెళ్తుంది. అదిగో కింద అటు వెళ్ళేవాళ్ళు, ఇటు వెళ్ళేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు. కానీ పట్టాలు దాటుతున్నప్పుడైతే చాలా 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 జాగ్రత్త ఫ్రెండ్స్. ఎందుకంటే కొందరు చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మరీ వెళ్తున్నారు, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ. కానీ అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. అది పట్టాలు దాటే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా దాటండి. ఓకేనా? Thank you. మా how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మనమైతే స్టేషన్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. మరి కాసేపట్లో నేను మా గమ్యస్థానానికి చేరుకోబోతున్నాను. ఓకేనా? అందరికీ bye bye, see you, thank you.